అందరికీ నమస్తే. మనం ఆవకాయ కారం తయారు విధానం చూసుకుందాం. ధనియాలు, ఆవాలు, మరి కాస్త నువ్వులు, వీటన్నిటిని పరిశుభ్రంగా కడుక్కున్న తర్వాత పెనం పెట్టి పెనంలో వేడి చేసుకున్న తర్వాత వాటిని మొత్తం పక్కన పెట్టుకోవాలి. తర్వాత మామిడికాయల్ని నానబెట్టి వాటిని మంచిగా నీట్గా కడుక్కున్న తర్వాత తుడుచుకుంటూ మళ్ళీ ఒక పక్క బౌల్లోకి సర్వ్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటిని మనకు కావాల్సిన పచ్చికారానికి ఒక కాయలో 4 ముక్కలు వచ్చేటట్టు, 6 ముక్కలు వచ్చేటట్టు కాయకు సరిపడా చిన్న చిన్న ముక్కలు పీస్ కట్ చేసుకుంటూ బయటికి వెళ్ళే బదులు నేనే అన్నిటిని కట్ చేసి పెట్టిన. ఒక 30 కాయలు, 35 కాయల వరకు కట్ చేసి పెట్టిన. ఆ తర్వాత కావాల్సిన ఎల్లిపాయలు వాటిని పొట్టు తీసి మళ్ళీ దాని తర్వాత నువ్వులు, కొన్ని ధనియాలు, ఆవాల పొడి వాటన్నిటిని మిక్సీ పట్టి అందులో మిశ్రమాన్ని మిక్సీ చేసి దాని తర్వాత కారపొడి ఒక 2 చిట్టాలు తీసుకొని ఆ తర్వాత వాటిని జల్లెడ బట్టి, లేదంటే డైరెక్ట్ కారం నీట్గా ఉంటే డైరెక్ట్ బౌల్లోకి సర్వ్ చేసుకోవచ్చు. దాని తర్వాత వచ్చేసి ఈ ముందుగా కలుపుకున్న మిశ్రమాన్ని ఈ ఆవకాయల్ని పరిశుభ్రంగా కడుక్కొని ఉల్లిపాయలు తర్వాత దానికి కరివేపాకు పోపు అంటే కొన్ని మెంతులు, ఆవాలు అవన్నిటిని వేయించుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న మిశ్రమంలోకి ఈ ఆవాలు, కారపొడి, పసుపు అన్నీ మిక్స్ చేసి పక్కెట్లా వీటిని మిక్స్ చేసుకున్న తర్వాత కారపొడి మిశ్రమాన్ని అందులో కొన్ని ఇలాచీలు, ధనియాల పొడి మరియు ఎల్లికాయలు, తర్వాత నూనె ఒక బౌల్లో పెట్టుకొని కడాయి పెట్టుకున్న తర్వాత నూనెను విజయ పల్లి నూనె వాడినట్టు రెండిట్లో 2 ప్యాకెట్లు వాడిన తర్వాత దానిలోకి మనం ముందుగా పెట్టుకున్నటువంటి ధనియాలు, ఎల్లిపాయలు, కొన్ని మసాలాలు, నువ్వులు అన్నిటిని వేసిన తర్వాత ఎల్లిపాయలు మొత్తం డీప్ ఫ్రై అయిన తర్వాత అక్కడ చల్లారే వరకు పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ముందుగా మిశ్రమం వేసుకున్నటువంటి కారపొడి దానిలోకి మళ్ళీ దీన్ని సర్వ్ చేసుకొని నూనెను ఆ మిశ్రమాన్ని పూర్తిగా మిక్స్ అయ్యే వరకు కలుపుతూ ఉండాలి, కలుపుతూ ఉండాలి. వేడి చల్లారక ముందు అంతా మొత్తాన్ని కలిపేసిన తర్వాత మిగిలిన మిశ్రమాన్ని కూడా అందులో పోసేసి ఆవాలు, నువ్వులు, జీలకర్ర మొత్తం అంతా వేసేసి అందులో దాన్ని కలిపి మనం పక్కన పెట్టుకోవాలి కొంచెం చల్లారే వరకు. దాని తర్వాత ఇది కలుపుతూ ఉన్నామండి. ఇది మనకు ముందుగా మిశ్రమాన్ని, తర్వాత ఈ ఆవకాయ కాస్త మిశ్రమం, ఇది బర్నీ అంటారు దీన్ని. ఆ బర్నీలోకి వీటిని ఒక ప్రతి కాయకు పట్టేటట్టు మొత్తం మంచిగా మిక్స్ చేస్తూ ఉన్నాం. సరిపడా ఉప్పు, ఒక పూర్తిగా ఒక ఉప్పు ప్యాకెట్ పట్టింది ఆశీర్వాద్. ఆ ఉప్పును కారపొడిని కలిపి బర్నీలోకి తీసుకోవడం జరిగింది. కాస్త కాస్త కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టిన వీడియో, మరీ లెంత్గా కాకుండా మీకు చూస్తూ ఉంటే అర్థమవుతూ ఉంటుంది. దీన్ని మొత్తాన్ని మంచి మిశ్రమాన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మనం బర్నీలోకి తీసుకోవాలి. కాయకు సరిపడా కారాన్ని మరియు ఉప్పును ప్రతిసారి కలుపుకుంటూ బర్నీలో పెట్టాలి. దీనిలో పెడుతూ ఉంటే మనకి ఎంతవరకు పట్టింది కాయ, అందులో 50 కాయ పడుతుంది అన్నాడు. మనకు యాక్చువల్లీ 35 కాయ ముక్కలు పట్టినాయండి. దాని తర్వాత వచ్చేసి పూర్తిగా బర్నీలో నింపుకున్న తర్వాత మనకు ఆవకాయ రెడీ. ఈ ఆవకాయ మూడో రోజు వరకు అంతే కట్టిపెట్టి పక్కు పెట్టాలి. తర్వాత టేస్ట్ అనేది చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ఆవకాయ అంతా అయిపోయిన తర్వాత అందులోని కొంత కాస్త అదే బేషన్లో వేసి మొదటి అన్నాన్ని వేడి వేడి అన్నాన్ని అందులో వేసి మా అమ్మ అందరికీ సరిపడా ఒక ముద్ద, మనిషికి ఒక ముద్ద పెట్టింది. మొదటిగా నాకే పెట్టింది. ఆ ముద్ద నేను టేస్ట్ చేసా, చాలా చాలా టేస్టీగా ఉంది. ఇదే ఆవకాయ తయారీ విధానం. Thank you for watching this.